హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఇంకా రేపు raksha bandhan కదా, ఏమేమి షాప్ చేసామో చూసేయండి. కొంచెం నా వాయిస్ అయితే బాగాలేదు, కోల్డ్ కాఫ్ వల్ల, అదైతే కొంచెం పక్కన పెట్టేసాను. ఇంకా చూసేద్దామా ఏమేమి తెచ్చామో చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇది రాఖీ, మనము రాఖీకి ఇలా హారతి ఇస్తాం కదా, రాఖీ స్వీట్ అలా పెట్టుకొని వాటి కోసం అయితే ఇది తీసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. బాగుంది కదా. ఇంకా ఇవి చూసారా, చాలామంది మామూలుగా డైరెక్ట్గా రాఖీ కట్టేస్తారు, కానీ మెయిన్ మనకు రాఖీ అంటేనే ఇవి కదా. ఇంకా మేము ఇవైతే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఈ రాఖీ కట్టేసి తర్వాత కొంచెం డిజైన్గా ఉండేదైతే కడతాము. ఇంక ఇవైతే తీసుకున్నాము. కొంచెం ఒక్కొక్క కలర్ అయితే తీసుకున్నామండి. చాలా బాగున్నాయి అసలు. వైవి స్ట్రీట్ మొత్తము రాఖీస్తో అయితే కలకలలాడిపోతుంది. ఫుల్ జనం ఉన్నారు. ఇలా పెట్టి చూపిస్తాను ఏమేమి తెచ్చానో చూసేయండి. అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. ఏంటి ఇన్ని రాఖీస్ ఉన్నాయనుకుంటున్నారా? రేపు మీరే చూస్తారు కదా ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారో నాకు. ఇంకా ఇవైతే తీసుకున్నాను. ఇంకా ఇవైతే మెయిన్ రాఖీ. ఫస్ట్ అయితే ఇవి మా మమ్మీ తీసుకుందండి, మా మామయ్య వాళ్ళ కోసము. ఇవైతే ఇంకా మా మామయ్య వాళ్ళ కోసము. ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళ కోసం అయితే కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. చూసేయండి, ఇవైతే తీసుకున్నాను. అందరికి ఒకటే తీసుకున్నాను, మళ్ళీ ఒకరికొకటి ఒకరికొకటి కాకుండా అందరికి ఒకటి అయితే బాగుంటుంది కదా అని. ఇంకా ఇవైతే మా తమ్ముడు వాళ్ళకి, మా మామయ్యకి. ఇవైతే ఇంకా అందరికీ కలిసి ఫస్ట్ అయితే ఇదే కడతాము. ఇంకా తర్వాత ఇలా డిజైన్ అయితే కట్టుకోవచ్చు. ఇంకా కొంచెం అయితే ఇంకా మా మమ్మీ కొంచెం ఇంట్లో కావాల్సింది అయితే షాపింగ్ చేసుకున్నారు. సమోసా ఇదేనా? నువ్వు అట్లే ఉండదు. ఇంకా అయితే వస్తూ వస్తూ వేడిగా సమోసా అయితే చేస్తున్నారు. నాకు సమోసా అంటే చాలా ఇష్టము, నాకు మా మమ్మీకి. ఇంకా మేమిద్దరం అయితే సమోసా కూడా తెచ్చుకున్నాం, చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా మా మమ్మీ స్లిప్పర్స్ కూడా షాపింగ్ చేసింది. ఇవి పక్కన పెట్టేసి అవి అయితే చూపిస్తాను. ఇంకా మా మమ్మీ స్లిప్పర్స్ షాపింగ్ చేశారు. ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఇవైతే ఇంట్లో డైలీ యూస్కి అయితే తీసుకున్నారు. బాగున్నాయి కదా, ఈ ప్యాటర్న్ అంతా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా ఇంకొక పేర్ అయితే తీసుకున్నారు. ఇవైతే బయట యూస్ చేయడానికి. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా చాలా బాగా నచ్చాయి. ఇంకా చెప్పినాను. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. ఇంకా టుమారో అయితే చూసేయండి, మా తమ్ముడు వాళ్ళందరూ వస్తారు. టుమారో అయితే ఇంకా షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను. ఇంకా మేము రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది ఇంకా టుమారో చూసేయండి. Thank you for watching my videos. Bye bye.